ఈ వీడియోలో రెండవ తరగతి బహుపదులను కారణాంకములుగా విడగొట్టడం ఎలా అన్నది కొన్ని లెక్కలను చేసి నేర్చుకుందాం. రెండవ తరగతి బహుపదులను quadratic expressions లేదా వర్గ సమాసములు అని అంటాము. ఏదైనా చలరాశిగా ఎక్స్ అనుకుందాము. ఎక్స్ చలరాశిగా గల రెండవ తరగతి బహుపదులను ఉదాహరణగా తీసుకుందాము. ఉదాహరణకు x square plus ten x plus నైన్ని తీసుకుంటే దీనిని రెండు ఒకటో తరగతి ద్విపదుల కారణాంకాల లబ్ధంగా ఎలా వ్రాయగలము? ఒకవేళ ఎక్స్ ప్లస్ ఏ మరియు ఎక్స్ ప్లస్ బిలను ఈ సమాసం యొక్క కారణాంకాలుగా అనుకుంటే x plus a into x plus b విలువ ఎంత? అది x into x x square plus x into b b x plus a into x a x plus a into b a b వచ్చింది. దీనిలో బిఎక్స్ మరియు ఏఎక్స్ల చలరాశి ఒకటే కావున రెండు గుణకాలను కూడాలి. మనకి x square plus b plus a లేదా ఏ ప్లస్ బి ఏదైనా రాయొచ్చు ఇంటూ ఎక్స్ ప్లస్ ఏబి వచ్చింది. అంటే మనము పరిగణనలోకి తీసుకున్న బహుపది ఈ రెండు కారణాంకాల లబ్ధం అనుకుంటే చూడండి, ఎక్స్ యొక్క గుణకం టెన్ ఉంది. ఇది x plus a into x plus బిని గుణించగా వచ్చిన ఎక్స్ యొక్క గుణకానికి అంటే ఏ ప్లస్ బికి సమానం అవ్వాలి. అలాగే స్థిర రాశి nine x plus a into x plus బిని గుణించగా వచ్చిన స్థిర రాశి ఏబికి సమానం. అలాగే చూస్తే రెండు సమాసాల్లోనూ ఎక్స్ స్క్వేర్ సమానంగా ఒకటే ఉంది కదా. కావున మనము a plus b equal to ten మరియు a into b equal to nine అని వ్రాయవచ్చు. చూడండి, నైన్ యొక్క కారణాంకాలు ఏమి? అవి వన్ త్రీ నైన్. అంటే ఏ ఇంటూ బి అన్నది త్రీ ఇంటూ త్రీ అయినా లేక వన్ ఇంటూ నైన్ అయినా కావచ్చు. ఒకవేళ త్రీ ఇంటూ త్రీ అనుకుంటే ఏ ప్లస్ బి విలువ three plus three equal to six వస్తుంది. ఇది టెన్కి సమానం కాదు. కావున a into b one into nine అనుకుంటే a plus b equal to one plus nine equal to ten. ఇది టెన్కి సమానం కావున ఇవి మనం తీసుకోవలసిన కారణాంకాలు.
కావున ఏ ఈక్వల్ టు వన్ అలాగే బి ఈక్వల్ టు నైన్ అని వ్రాయవచ్చు. అంటే మనము తీసుకున్న సమాసానికి ఎక్స్ ప్లస్ వన్ మరియు ఎక్స్ ప్లస్ నైన్ కారణాంకాలు. అంటే x plus one into x plus నైన్ని గుణిస్తే మనకి x square plus ten x plus nine వస్తుంది. చూడండి, ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకం ఒకటి ఉంది. ఇలా ఉన్నప్పుడు ఏ రెండు సంఖ్యలను కూడితే ఎక్స్ యొక్క గుణకం వస్తుంది, అలాగే ఆ రెండు సంఖ్యలను గుణించితే సమాసంలోని స్థిర సంఖ్య వస్తుంది అన్నది చూడాలి. ఒకవేళ సమాసం ఈ సమాసంలా ఉంటే ఎక్స్ స్క్వేర్ గుణకం వన్ ఉండేలా లేకపోతే సమాసాన్ని అలాంటి ఆకృతిలోనికి మార్చి ఆ పద్ధతిని అవలంబించాలి. ఇంకొన్ని ఉదాహరణలు చేస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఉదాహరణకు x square plus ten x, మళ్ళీ టెన్ ఎక్స్ ఎందుకు, ఫిఫ్టీన్ ఎక్స్ని తీసుకుంటాను, ప్లస్ ఫిఫ్టీ. దీని కారణాంకాలను కనుక్కుందాము. ముందు ఇక్కడ చేసిన విధంగానే ఇప్పుడు కూడా చేద్దాం. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ పదమే ఉంది. ఇక్కడ x plus a into x plus బిని గుణించి రాసిన దాంట్లోనూ ఎక్స్ స్క్వేర్ పదమే ఉంది. ఎక్స్ యొక్క గుణకం ఫిఫ్టీన్, ఇది ఏ ప్లస్ బికి సమానము. అలాగే స్థిర సంఖ్య ఫిఫ్టీ ఏ ఇంటూ బికి సమానము. ముందు లెక్కలో చేసిన లాగానే ఫిఫ్టీకి కారణాంకాలను కనుక్కుందాము. మొదటి కారణాంకము వన్ ఇంటూ ఫిఫ్టీ, రెండవది టూ ఇంటూ ట్వంటీ ఫైవ్, అలాగే ఫైవ్ ఇంటూ టెన్. కావున one two five ten twenty five fifty fifty యొక్క కారణాంకాలు. One plus fifty fifty one, ఇది ఫిఫ్టీన్కి సమానం కాదు. Two plus twenty five twenty seven, ఇది కూడా ఫిఫ్టీన్కి సమానం కాదు. ఫైవ్ ప్లస్ టెన్ ఫిఫ్టీన్, ఇది ఫిఫ్టీన్కి సమానం కావున ఫిఫ్టీన్ని a plus b five plus టెన్గా, అలాగే ఏ ఇంటూ బిని ఫైవ్ ఇంటూ టెన్గా వ్రాయవచ్చు. కావున ఈ సమాసం యొక్క కారణాంకాలు ఎక్స్ ప్లస్ ఫైవ్ మరియు ఎక్స్ ప్లస్ టెన్. వీటిని గుణిస్తే మనం తీసుకున్న బహుపది వస్తుంది. చూడండి, x into x x square plus x into ten equal to ten x plus five x Plus five into ten fifty. Ten ఎక్స్ని five ఎక్స్ని కూడితే ఫిఫ్టీన్ ఎక్స్ వస్తుంది. కావున ఇది x square plus fifteen x plus fifty రెండు సమానం కదా. ఇప్పుడు ఇంకొక ఉదాహరణను చూద్దాము. X square minus eleven x plus twenty four ఉందనుకోండి. కిందటి లెక్క లాగానే రెండు సంఖ్యలను కనుక్కోవాలి. వాటిని కూడితే మైనస్ లెవెన్ రావాలి. అలాగే వాటిని గుణిస్తే ట్వంటీ ఫోర్ రావాలి. అంటే a plus b equal to minus eleven మరియు a into b equal to twenty four అని రాస్తాను. రెండు సంఖ్యలను గుణిస్తే ట్వంటీ ఫోర్ వచ్చింది. ఇది ధనాత్మక సంఖ్య. అంటే ఏ మరియు బి రెండు రుణాత్మక సంఖ్యలైనా ఉండాలి, లేదా రెండు ధనాత్మక సంఖ్యలైనా ఉండాలి. అంటే రెండిటి గుర్తు ఒకటే ఉండాలి. ఏ ప్లస్ బిని చూసినట్లయితే అది రుణాత్మక సంఖ్య. కావున ఏ మరియు బి రెండు ధనాత్మక సంఖ్యలు కాజాలవు. కావున ఏ మరియు బి రెండు రుణాత్మక సంఖ్యలే అయ్యి ఉండాలి. కావున ఏ మరియు బి ఏ సంఖ్యలయ్యి ఉండవచ్చో చూద్దాం. One into twenty four, twenty ఫోర్ని two into లెవెన్గా లేదా త్రీ ఇంటూ ఎయిట్గా లేదా ఫోర్ ఇంటూ సిక్స్గా వ్రాయవచ్చు. అంటే one two three four six eight eleven twenty ఫోర్లు ట్వంటీ ఫోర్ యొక్క కారణాంకాలు. అరే, పొరపాటున ట్వెల్వ్ బదులు లెవెన్ రాస్తున్నాను. ఇది twelve. Three into eight twenty four, అలాగే త్రీ ప్లస్ ఎయిట్ లెవెన్. కానీ రెండు సంఖ్యలు రుణాత్మక సంఖ్యలై ఉండాలి. కావున రెండు సంఖ్యలను మైనస్ త్రీ my మరియు మైనస్ ఎయిట్ అనుకుంటే minus three into minus eight plus twenty four వస్తుంది. అలాగే minus three minus eight equal to minus eleven వస్తుంది. పొరపాటున మైనస్ ఎయిట్ బదులు మైనస్ లెవెన్ మైనస్ లెవెన్ రాస్తున్నాను. Minus three plus minus eight equal to minus eleven. కావున మైనస్ ఎయిట్ మరియు మైనస్ త్రీ సంఖ్యలు సరిపోతున్నాయి. కావున x square minus eleven x plus twenty four equal to x minus three into x minus eight అని రాయవచ్చు. ఇంకొక ఉదాహరణను తీసుకుంటే x square plus five x minus fourteen అనుకుందాం. అంటే దీనిలో ఏ ఇంటూ బి విలువ రుణాత్మక సంఖ్య మైనస్ ఫోర్టీన్. అంటే రెండిటిలో ఒక సంఖ్య రుణాత్మక సంఖ్య అని ఇంకొకటి ధనాత్మక సంఖ్య అని అర్థమవుతోంది కదా. అలాగే a plus b equal to five.
అంటే రెండిటినీ కూడితే లేదా ఒక సంఖ్య రుణాత్మక సంఖ్య కావున తీసివేత చేస్తే ఫైవ్ రావాలి. కారణాంకాలను రాద్దాము. వన్ ఇంటూ ఫోర్టీన్ ఫోర్టీన్. దీనిని minus one plus fourteen equal to thirteen లేదా one plus minus fourteen equal to minus thirteen వస్తుంది. కావున ఈ సంఖ్యలు ఉపయోగపడవు. అదే కారణాంకాలను చూద్దాము. టూ ఇంటూ సెవెన్ ఫోర్టీన్ వస్తుంది. Minus two plus seven five. కావున ఇది సరిపోతోంది. అలాగే minus two into seven equal to minus fourteen వస్తుంది. కావున x square plus five x minus ఫోర్టీన్ని x minus two into x plus సెవెన్గా రాయవచ్చు. ఇంకొక ఉదాహరణను చూద్దాం. X square minus x minus fifty six. దీనిని చూస్తే ఏ ఇంటూ బి రుణాత్మక సంఖ్య మైనస్ ఫిఫ్టీ సిక్స్ అంటే ఏ ప్లస్ బి అన్నది రెండు సంఖ్యలను కూడితే మైనస్ వన్ రావాలి. అంటే ఒక సంఖ్య రుణాత్మక సంఖ్య మరియు ఇంకొక సంఖ్య ధనాత్మక సంఖ్య. మరి ఫిఫ్టీ సిక్స్ యొక్క కారణాంకాలను గుర్తిద్దామా? Eight into seven fifty six వస్తుంది. అలాగే ట్వంటీ ఎయిట్ ఇంటూ టూ కూడా ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. కానీ రెండింటినీ కూడితే అంటే ఒకటి రుణాత్మక సంఖ్య కావున వన్ వస్తుంది. మైనస్ వన్ రావాలంటే ఎయిట్కి మైనస్ ఉండాలి. కావున మైనస్ ఎయిట్ ఇంటూ సెవెన్ విలువ మైనస్ ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. అలాగే minus eight plus seven equal to minus one వస్తుంది. ఇదే ఎక్స్ యొక్క గుణకం. కావున మైనస్ ఎయిట్ మరియు సెవెన్ని తీసుకోవచ్చు. నేను x minus eight into x plus సెవెన్గా ఈ సమాసాన్ని రాయవచ్చు. ఎక్స్ మైనస్ ఎయిట్ మరియు ఎక్స్ ప్లస్ సెవెన్ ఈ సమాసం యొక్క కారణాంకాలు. ఎన్ని లెక్కలను చేస్తే అంత తేలిగ్గా ఇచ్చిన లెక్కలను చేయడానికి వస్తుంది. ఇప్పుడు ఇంకొక ఉదాహరణను తీసుకుందాం. మైనస్ ఎక్స్ స్క్వేర్. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకం మైనస్ వన్ ఉంది. ఇప్పటి వరకు ప్లస్ వన్ ఉన్న గుణకం మాత్రమే చూసాము. ఇప్పుడు minus x square minus five x plus twenty ఫోర్కి కారణాంకాలను కనుక్కుందాము. దీనిని minus one into x square plus five x minus twenty ఫోర్గా రాయవచ్చు కదా. ఇప్పుడు ఇంతకు ముందు లెక్కల్లాగానే ఏ ఇంటూ బి మరియు ఏ ప్లస్ బి విలువలను ఈ సమాసంలో చూసి రాసుకుని ఏ మరియు బి యొక్క విలువలను తెలుసుకోవాలి. ఏ ఇంటూ బి విలువ మైనస్ ట్వంటీ ఫోర్ ఉంది. కావున ట్వంటీ ఫోర్ కారణాంకాలను కనుక్కుని వాటిలో ఒకటి ధనాత్మక సంఖ్య మరియు ఒకటి రుణాత్మక సంఖ్య ఉండాలి. ట్వంటీ ఫోర్ కారణాంకాలను చూద్దాము.
వాటి మధ్య తేడా ఐదు ఉండేలా. One into twenty four twenty four వస్తుంది. వీటి తేడా ఐదు రాదు. మరే కారణాంకాలను చూద్దాం. Two into twelve twenty four వస్తుంది. టూ రుణాత్మక సంఖ్య అనుకుంటే minus two plus twelve ten వస్తుంది. ట్వెల్వ్ రుణాత్మక సంఖ్య అనుకుంటే two minus twelve minus eight వస్తుంది. కావున ఈ కారణాంకాలు పనికిరావు. వేరే కారణాంకాలను చూద్దాం. Three into eight equal to twenty four. కావున మైనస్ త్రీ ప్లస్ ఎయిట్ విలువ ప్లస్ ఫైవ్ వస్తుంది. ఈ కారణాంకాలు మన లెక్కకు సరిపోతున్నాయి కాబట్టి ఇవి తీసుకుందాం. Minus three into eight equal to minus twenty four వస్తుంది. అలాగే minus three plus eight equal to five వస్తుంది. అందుకని ఈ సమాసాన్ని minus one into x minus three into x plus ఎయిట్గా రాస్తాను. దీనినే మైనస్ వన్ లోపలికి తీసుకెళ్ళి గుణించి కూడా రాయొచ్చు, లేదా ఇలాగే వదిలేయవచ్చు. ఇంకొక ఉదాహరణను చూద్దాం. Minus x square plus eighteen x minus seventy టూని తీసుకున్నాను. క్రిందటి లెక్కలాగానే దీనిని minus one into x square minus eighteen x plus seventy టూగా రాద్దాము. రెండు సంఖ్యల లబ్దం సెవెంటీ టూ వచ్చేలా ఉండాలి అంటే రెండు సంఖ్యలకు ఒకటే గుర్తు ఉండాలి. అంటే రెండు రుణాత్మక సంఖ్యలు అవ్వాలి లేదా ధనాత్మక సంఖ్యలైనా అవ్వాలి. ఏ ప్లస్ బి విలువ మైనస్ ఎయిటీన్ ఉన్నందుకు రెండు సంఖ్యలు రుణాత్మక సంఖ్యలే అయి ఉండాలి. Eight into nine seventy two, కానీ minus eight minus nine equal to minus seventeen వస్తుంది. ఇవి పనికిరావు. ఇంకొక రకంగా చూద్దాం. Six into twelve equal to seventy two, minus six plus minus twelve equal to minus eighteen వస్తుంది. కావున ఇవి మన లెక్కకు సరిపోతాయి. కాబట్టి ఈ సమాసాన్ని minus one into x minus six into x minus ట్వెల్వ్గా రాయవచ్చు.